ఐపీఎల్ 2025లో భాగంగా శుక్రవారం ముంబై ఇండియన్స్, లక్నో సూపర్ జెయింట్స్ మధ్య జరిగిన మ్యాచ్ ఎంత ఉత్కంఠగా సాగిందో ఆ తర్వాత అంతే వివాదాస్పదమైంది కూడా. ముంబై విజయానికి 7 బంతుల్లో 24 పరుగులు అవసరమైన టైంలో తిలక్ వర్మను రిటైర్డ్ అవుట్గా బయటికి పంపించడం ఒకటైతే, ముంబై కెప్టెన్ హార్దిక్ పాండ్యా ఆ జట్టు మాజీ కెప్టెన్ రోహిత్ శర్మను అవమానించాడంటూ మరో వివాదం చెలరేగింది. నిన్నటి మ్యాచ్లో రోహిత్ శర్మ గాయం కారణంగా మ్యాచ్కు దూరమైన విషయం తెలిసిందే. అయినా కూడా టీం కోసం తన వంతు ప్రయత్నం చేశాడు రోహిత్. ముంబై ఇండియన్స్ బౌలింగ్ చేస్తున్న క్రమంలో పవర్ ప్లే ముగిసిన తర్వాత స్ట్రాటజిక్ టైం అవుట్ వచ్చింది. ఆ టైంలో గ్రౌండ్లోకి వచ్చిన రోహిత్ శర్మ హార్దిక్ పాండ్యాకు ఏదో చెప్పబోయాడు. స్లోవర్ బాల్స్ వేయాల్సిందిగా చెప్తున్నట్లు అక్కడ కనిపిస్తోంది. కానీ రోహిత్ చెప్తున్న విషయాన్ని పట్టించుకోకుండా పాండ్యా అతన్ని అవాయిడ్ చేశాడు. అక్కడే ఉన్న సూర్యకుమార్ యాదవ్ మాత్రం రోహిత్ చెప్తున్న విషయాన్ని పూర్తిగా విన్నాడు. ఆశ్చర్యకరంగా తర్వాత హార్దిక్ పాండ్యా స్లోవర్ బాల్స్తోనే వికెట్లు తీశాడు. ఒక సీనియర్ ప్లేయరు, ఫ్రాంచైజీకి మాజీ కెప్టెన్, ప్రస్తుత టీమిండియా కెప్టెన్, ముంబైకి 5 ట్రోఫీలు అందించిన కెప్టెన్, ఇన్ని ఘనతలున్న ఓ ఆటగాడు జట్టు మేలు కోరి గాయంతో ఉండి కూడా గ్రౌండ్లోకి వచ్చి మరీ ఒక విషయం చెప్తుంటే, ఒక కెప్టెన్గా అతను ఏం చెప్తున్నాడో వినకుండా పాండ్యా వ్యవహరించిన తీరుపై సోషల్ మీడియాలో తీవ్ర విమర్శలు వస్తున్నాయి. పాండ్యా ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడంటూ ముంబై ఇండియన్స్ ఫ్యాన్స్ కూడా అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఈ సీన్స్ చూసిన తర్వాత ముంబై ఇండియన్స్ ఆటగాళ్ల మధ్య సరైన బాండింగ్ లేదని, కెప్టెన్సీ విషయంలో తలెత్తిన వివాదం ఇంకా సమసిపోలేదంటూ క్రికెట్ అభిమానులు అనుకుంటున్నారు. 2024 సీజన్ కంటే ముందు రోహిత్ శర్మను కెప్టెన్సీ నుంచి తప్పించి ముంబై మేనేజ్మెంట్ హార్దిక్ పాండ్యాను కెప్టెన్గా నియమించిన విషయం తెలిసిందే. ఈ విషయంలో రోహిత్ బాగా హట్ అయ్యాడు కూడా. అప్పటి నుంచి ముంబై టీంలో సరైన వాతావరణం అయితే కనిపించడం లేదనేది వాస్తవం. మరి ఇది ఎప్పటికీ మారుతుందో చూడాలి.